ఆయన చేతులు పైకెత్తి వేల సంవత్సరముల పాటు నాలుగు వైపులా అగ్నిహోత్రాన్ని పెట్టుకుని సూర్యుణ్ణి చూస్తూ తపస్సు చేస్తే కొన్ని వేల సంవత్సరముల తర్వాత తస్య వర్ష సహస్రాణి, వేల వేల సంవత్సరముల తర్వాత బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యాడు. మా వంశం నిలబడాలి, తథాస్తు. మా ప్రపితరులు సగర చక్రవర్తి కుమారులు సగరులు బూది కుప్పలై పడిపోయి ఉన్నారు పాతాళలోకంలో. ఆకాశగంగ ప్రవహిస్తే తప్ప వాళ్ళు ఉద్ధరణ పొందరు. అందుకని ఆకాశగంగని విడిచిపెట్టు, పాతాళలోకానికి తీసుకెడతానన్నాడు. కుదరదు. ఆకాశగంగ పైనుంచి భూమి మీద పడితే తట్టుకోదు భూమి. భూమికి ఆ శక్తి లేదు, ఆ ధార తట్టుకోగలిగిన స్థితి ఉండదు, దెబ్బతింటుంది భూమి. భూమి ఎవరిది? కపిల మహర్షి రూపంలో విష్ణువుది, శివుడిది పృథివీలింగం. నేనేవండి? శంకరుణ్ణి అడుగు, శంకరుణ్ణి నేను శాసించలేను, ఆయన ఒక్కడే పట్టగలడు గంగ పడుతుంటే, అన్యులెవరూ పట్టుకోలేరు, ఒక్క శివుడికే చెల్లి. ఆయన్ని